Hello, welcome to Hanshusworld అండి. చాలా రోజు అయిపోయింది వీడియో పెట్టక. వర్షం పడుతుంది కదా, అందుకే ఆలుగడ్డ బజ్జీ చేస్తున్నాను. ఎలా చేయాలో సింపుల్గా చూపించేస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు చిన్న కప్పుతో శనగపిండి తీసుకున్నాను. ఎందుకంటే ఆలుగడ్డకి ఎక్కువగా పట్టదు శనగపిండి. అలాగే తగినంత సాల్ట్, కొంచెం yellow colour food colour, water వేసి ఆ పిండి కన్సిస్టెన్సీ మనం బజ్జీకి ఎలా అయితే కలుపుకోవాలో అలా అయితే కలుపుతున్నాను. నేను కలిపే విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మరీ ఎక్కువగా వాటర్ కలుపుకుంటే ఉల్లగడ్డకు అనేది పిండి అనేది మనకి పట్టుకోదనమాట. సో నేను చూపించే విధంగా అయితే మీరు కలుపుకోండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా నీట్గా కలుపుకోండి. నేను కొంచెం పిండి కాబట్టి స్పూన్తో కలుపుతున్నాను. మీరు విస్కర్తో కానీ లేదంటే చేత్తో కానీ నీట్గా ఎక్కడ లంసెస్ లేకుండా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చిటికెడు వంట సోడా వేసాను. వంట సోడా వేయడం వల్ల ఏంటంటే పిండి బాగా పొంగుతుందన్నమాట. ఇప్పుడు నేను చిప్స్ స్లైసర్తో ఇలా ఆలుగడ్డల్ని పల్చగా చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా చేస్తే ఇది ఇంకా హాఫ్ ఆలుగడ్డే అండి, ఇంకా చాలా ఉందన్నమాట. అది పక్కన పెట్టేసి ఒక సైడ్ ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ముందుగా కలుపుకున్న పిండిలో మనము జస్ట్ అలా ఒక్కసారి ఇట్లా అని కార్నర్స్ అనేది గిన్నెకి అట్లా అనేసి దాంట్లో వేసేయడమే. ఇలాగా అన్ని బజ్జీలు కూడా ఇలాగే వేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఈ బజ్జీ అనేది. ఒక 10 మినిట్స్లో అయితే అయిపోతుంది. ముందుగా ఆయిల్ ఒక సైడ్ పెట్టేసుకొని తర్వాత ఈ మిగతా వర్క్ అంతా చేసుకుంటే అయిపోతుంది. దీన్ని చాక్తో కూడా కట్ చేసుకోక్కర్లేదు. చిప్స్ స్లైసర్ ఉంటే పెద్ద సైజు ఆలుగడ్డ తీసుకొని ఇట్లా స్లైసెస్లా చేసుకొని పక్కన పెట్టేసుకొని పిండి కలిపేసుకొని ఇలా వేస్తే బజ్జీ అనేది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మిర్చి బజ్జీ అయినా కొంచెం టైం పడుతుంది, కానీ ఇది అయితే అసలు మనకి టైమే పట్టదు. ప్లస్ ఇప్పుడు ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి కదా, త్వరగా అయిపోయే స్నాక్ ఐటమ్ అన్నమాట. దీంట్లోకి మన ఇంట్లో ఏం లేకపోయినా పిల్లలకి టమోటా కచ్చప్ వేసిస్తే చాలా బాగా తింటారండి. సో ఇలా వన్ బై వన్ వేసుకొని మిగిలిన వాటిల్ని కూడా ఇలాగే వేసుకొని ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకుంటే ఆలు బజ్జీ అనేది అయితే రెడీ అయిపోతుంది మనకి. ఇలా మొత్తం కాలిన తర్వాత వన్ బై వన్ తీసుకొని ఇట్లా ప్లేట్లోకి తీసేసుకొని ఆయిల్ కొంచెం స్టైన్ అయినాక సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా బజ్జీ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే కూడా అంతే క్రిస్పీగా ఉంటుంది. దీంట్లోకి టమోటా కచ్చప్ వేసిస్తే ఇంకా ఇష్టంగా తింటారు. అంతే అండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.